నా పేరు నోముల రాజేందర్ గౌడ్, మంచిర్యాల డిస్టిక్, మందమర్రి. నేను కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ గారికి పదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై మూడుల ఆర్టీఐ యాక్ట్లో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కోసం కోరడం జరిగింది. ఒక సంవత్సరం ఇన్ఫర్మేషన్ కోసం అడిగితే కలెక్టర్ గారి నుంచి జిల్లా ఉపాధి కల్పన అధికారి రవికృష్ణ గారికి ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ను మూడు నెలల దాకా నాకు ఇవ్వలేదు. ఇవ్వకుండా తప్పుడు డేట్ల లెటర్లు పెట్టి తప్పుడు సమాచారం పదహారు వేల రూపాయలు డీడీ కట్టాలని చెప్పి నాకు లెటర్ పంపడం జరిగింది. ఆ డీడీ తీసి దాదాపు మూడు నెలల తర్వాత మళ్ళీ రిట్ పిటిషన్ హైకోర్టులో కేసు ఫైల్ అయినాక నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా అని చెప్పి తప్పుడు సమాచారం హైకోర్టులో చెప్పడం జరిగింది. అయినా కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే తర్వాత కంటెంప్ట్ కో కోర్టులో హైకోర్టులో కేసు ఫైల్ చేసినాక నా ఇంటి మీదికి అవుట్సోర్సింగ్ ఏజెన్సీలను తీసుకొని వచ్చి దాడి చేయడానికి వచ్చారు. అదే కాకుండా పేపర్లు తీసుకొచ్చినా అని ఇంత ముల్లె పట్టుకొని రావడం జరిగింది. ఆ టైంలో నేను వన్ డబల్ జీరో టోల్ ఫ్రీకి ఫోన్ చేసి నా ఇంటి మీదకి దాడికి వచ్చారు ఒక జిల్లా ఉపాధి కల్పనాధికారి అని ఫోన్ చేసినాక పోలీసులు వచ్చే వరకు అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. అయినా కూడా మందమర్రి పోలీస్ స్టేషన్లో ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ చేయడం లేదు. ఇతనిపై ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా పోలీసులు కూడా పట్టించుకోవడం లేదు. జిల్లా కలెక్టర్ గారి దృష్టికి ఇప్పటికీ ఒక నాలుగైదు సార్లు కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయినా కలెక్టర్ గారు కూడా ఎటువంటి స్పందించడం లేదు. రీసెంట్ గా మళ్ళీ కోర్టులో నాకు ఒక సంవత్సరం ఇన్ఫర్మేషన్ అడిగితే రెండు వేల పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఇట్లా ఒక ఆరేడు సంవత్సరాల ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. నా పైసలు వృధా చేయడమే కాకుండా ఎంప్లాయీస్ కు ఈపీఎఫ్, ఈఎస్ఐ, జీఎస్టీ, గవర్నమెంట్ ట్యాక్సులు కట్టడం లేదు. దీనిపై చర్యలు తీసుకోవాలని చెప్పి కలెక్టర్ గారు చెప్పినా కూడా ఆ ఉపాధి కల్పన అధికారి మీద ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. ఆ ఉపాధి కల్పన అధికారి నేనే బాసును అనే ఒంటెద్దు పోకడలో పోతూ కలెక్టర్ గారు నేను చెప్పిందే వింటారు. ఆయన దురుసుగా ప్రవర్తిస్తూ నా మీద దాడి చేయడానికి, నన్ను మానసికంగా ఇబ్బంది పెట్టడానికి చాలా విధాలా నా మీద దాడులు చేయడం జరిగింది. నాకు ఫోన్లు చేసి బెదిరించడం జరిగింది. చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పటికి కూడా కంటెంప్ట్ మొన్న రీసెంట్గా కోర్టులో కేసు ఫైల్ అయినాక కలెక్టర్ గారికి నోటీసు మరియు రవికృష్ణ గారికి ఇవ్వ ఇవ్వాలని చెప్పి ఆసిఫాబాద్ జిల్లా కొమరంభీం జిల్లా జడ్జి గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. హైకోర్టు ద్వారా వచ్చింది ఆ కాపీ. కాబట్టి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు వారి పరిధిలో ఉన్నటువంటి ఉపాధి కల్పన అధికారి చేసే తప్పుదాలు మరియు అక్కడ జరుగుతున్నటువంటి ఆ డిపార్ట్మెంట్లో జరుగుతున్న వాటిని తన దృష్టికి తీసుకుపోతే కూడా పట్టించుకోవడం లేదు. దయచేసి వెంటనే వీరిపై చర్యలు తీసుకొని నా నా ద్వారా ఇప్పటి వరకు పదహారు వేల రూపాయలు డీడీ తీసుకోవడం కాకుండా నేను కోర్టుల ఇప్పటికి మూడు సార్లు కోర్టుల కేసు ఫైల్ చేయడం జరిగింది. వీటిపై సరైన విచారణ జరిపించి ఆ ఉపాధి కల్పన అధికారిని విధుల నుంచి సస్పెండ్ చేయాలని, కల్పన అధికారిని చట్టరీత్యా చర్యలు తీసుకొని అక్కడ ఉన్నటువంటి ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లాలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ కు సరైన న్యాయం చేకూర్చి వాళ్ళకు కట్టాల్సిన E P F, E S I, G S T, government taxes అన్ని కట్టేలా చూడాలని కోరుతున్నాను. కాబట్టి నన్ను ఇంత మానసికంగా ఇబ్బందులకు నాకు ఏమి జరిగినా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఉపాధి కల్పన అధికారి గారు రవికృష్ణ వారి నుంచి నాకు ప్రాణహాని ఉంది. రవికృష్ణ జయంగా నాకు చాలా ఇబ్బందులు గురి చేస్తుండు. కాబట్టి వెంటనే కలెక్టర్ గారు వీరిపై చర్యలు తీసుకోవాలని కోర్టును కోరాను. కోర్టు వారు కోర్టు వారు జిల్లా కలెక్టర్ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది.